విశేషం ఏంటంటే బాబా గారు మనం చెబుతాం సాయి సచ్చరిత్రలో బాబా గారు ఆయనే రాశారు అని చెప్పి, అది ఖచ్చితం, మనం నమ్మాలి. దీంట్లో అందులో రాయకుండా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే బాబా గారు పఠన రూపంలో వెళ్ళాడు, వెళ్ళి ఆయన ఇంట్లో కూర్చున్నాడు, కూర్చొని రాయించాడు ఆయన దగ్గర. హేమాడ్ పంత్ గారి చేత బాబా రాయించకపోతే అంత గొప్పగా ఆయన రాయలేరండి. కాబట్టి బాబా గారు అందరికీ అన్నదానం చేయండి, మీకు సాధ్యమైన మేలు చేయండి అని చెప్పి చెప్పాడు. అలాగే డబ్బులు దానం చేయటం కూడా మనకి ఉన్న దాంట్లో ఇతరులకు దానం చేయాలి. లక్ష్మీబాయి షిండే గారికి ఆయన చిట్ట చివరి రోజుల్లో సమాధి చెందే ముందల కూడా తొమ్మిది రూపాయలు దానం చేశాడు. కాబట్టి మనకి సాధ్యమైనంత వరకు బాబాగారు చెప్పిన ధర్మం ఏంటంటే నీకు సాధ్యమైనంత వరకు ఇతరులకు మేలు చేయండి అని చెప్పి చెప్పారు. అలాగే ధర్మం ఏం చెబుతుందంటే మాట తప్పకు, మాట ఇవ్వకు. బాబా చెప్పేది ఏంటంటే నిన్ను ఎవరైనా డబ్బు కానీ ఏదైనా అడిగారు అనుకోండి, నీకు సాధ్యమైతే ఇస్తానని చెప్పు, లేకపోతే మొహమాటం ఉంది, అంత్యనిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరం తోడ, నా దగ్గర చేత కాదయ్యా నేను చేయలేను అని చెప్పు, కానీ చెప్పి దాన్ని మోసం చేయకు అని చెప్పి అంటారన్నమాట. ఇది దీంట్లో ఒక కథ ఉంది. నానాసాహెబ్ చాందోర్కర్ గారు ఒకసారి షిరిడి వస్తారు, ఆయన యొక్క షడ్డకుడిని తీసుకొని వచ్చి బాబాగారి ఎదురుగా కూర్చుంటారు. కూర్చున్నప్పుడు బాబాగారు అడుగుతారు, ఈ ఇన్ని సంవత్సరాలు నా దగ్గరుండి ఇలా ఎలా చేసావు నాన్న అని అంటాడు. ఏం చేశాను బాబా నేను అని చెప్పి అంటాడు. అప్పుడు అడుగుతాడు, నువ్వు ఎలా వచ్చావు ఇక్కడికి అని అంటాడు. అప్పుడు గుర్తొస్తుంది విషయం ఏంటంటే ఈయన యొక్క షడ్డకుడు, ఈయన తోడల్లుడు దత్తదేవుడి యొక్క భక్తుడు. కోపర్గాంలో దిగిన తర్వాత ఆయన దత్తాత్రేయుల వారి గుడి ఉంటే అక్కడికి వెళ్ళి వెళ్దాం వెళ్ళి వెళ్దాం అని చెప్పి ఇతను అడుగుతున్నా కానీ లేదు లేదు టైం అవుతుంది తొందరగా వెళ్ళిపోవాలి మనం అక్కడికి షిరిడి అని చెప్పి ఆయన అక్కడికి వెళ్లకుండా లాక్కొస్తాడు. అసలు విషయం ఏంటంటే ఆ దత్త మందిరం బాగు చేయించడానికి ఈయన చందా అడిగితే రాసి ఉంటాడు అనమాట నానాసాహెబ్ చందోర్కర్. ఈయన అక్కడికి వెళ్తే చందా అడుగుతాడనే ఉద్దేశంతో ఈయన దాన్ని ఎగ్గొట్టి వాయిదా వేస్తూ ఉంటాడు అనమాట. కాబట్టి ఆయన అలా వచ్చేస్తాడు. అప్పుడు అడుగుతాడు బాబా, అడిగినప్పుడు బాబా నేను పొరపాటు చేశాను, ఆ దత్తమందిరానికి వెళ్లకుండా ఇలా వచ్చేసాను ఈయన తీసుకొని, నాకు వచ్చేటప్పుడు కాల్లో ముళ్ళు కూడా దిగిందని అంటే మరి తగిన ఫలితం అనుభవిస్తావు కదా అని చెప్పి చెప్తారు. కాబట్టి ధర్మం అనేటువంటిది అలాగే ఉంటుంది. ధర్మ ఏవ హతోహంతి ధర్మో రక్షతి రక్షిత. ధర్మం అనేటువంటిది అగ్ని లాంటిది. దాన్ని మనం దూరంగా పెట్టుకొని వెలుతురుకు వాడుకోవచ్చు, దాని మీద ఏదన్నా పెట్టి ఆ అన్నం కూరలు వండుకోవచ్చు, చలి కాసుకోవచ్చు. ఆ ధర్మం అనేటువంటి దాన్ని ఎంత జాగ్రత్తగా మనం ఆచరిస్తే అది మనకు లాభాన్ని కలుగజేస్తుంది. నువ్వు ధర్మాన్ని అణిచేయాలనుకొని కాలు పెట్టి తొక్కాలనుకున్నావు అనుకో, ఏమవుతుంది?
కాలే కాలిపోతుంది. చెయ్యి పెట్టి కొట్టాలనుకుంటే చెయ్యి ఆరిపోతుంది. ఇంక చొక్కాతో ఆపుతామంటే చొక్కా తగలబడిపోతుంది. ధర్మం అనే దానికి ఉన్న లక్షణం ఏంటంటే ఎవరైతే ధర్మాన్ని అంతం చేయాలనుకుంటారో వారే అంతమైపోతారు. ధర్మాన్ని ఎవరైతే రక్షిస్తారో వారే రక్షింపబడతారు. ఇంతకీ ఇక్కడ ధర్మం అంటే ఏంటి? మళ్ళీ ఏదేదో చెప్తారు, అవన్నీ మనం పట్టించుకోవాల్సిన పని లేదు. మనకి ఉపనిషత్తులు, వేదం ఏదైతే చెప్పిందో, బాబా ఏదైతే చెప్పాడో అదే ధర్మం. పరోపకారాయ ధర్మం, అధర్మాయ పరపీడనం. నువ్వు ఇతరులకు మేలు చేయడమే ధర్మం, నువ్వు ఇతరులకి పీడించడమే అధర్మం. దీన్ని మనం గుర్తుపెట్టుకోవాలా. మీరు హిందూ సనాతన తత్వాన్ని మనసులో నిలబెట్టుకోవాలన్నా, సాయి తత్వాన్ని నిలబెట్టుకోవాలన్నా ఫైనల్గా ఈ నాలుగు మాటలు మీరు గుర్తుంచుకోండి. భారతీయ సనాతన తత్వం అనేటువంటిది ఐదు అంశాల మీద ఆధారపడి ఉంది. ఏకం సత్ విప్రా బహుదా వదంతి, ఉన్నది ఒకే సత్యం, అనేక దైవాల పేర్లుగా ఆరాధించబడుతూ పిలువబడుతూ ఉంది. ఏకోమసి సర్వభూతాంతరాత్మ, ఆ ఏకైక సత్యం అన్ని జీవరాశుల్లో వ్యాపించి ఉంది. తత్వమసి, అది నీవే, ఆ సత్యతత్వాన్ని నీవు పొందవచ్చు. పరోపకారాయ ధర్మం, అధర్మాయ పరపీడనం, ఇతరులకు మేలు చేయడమే ధర్మం, ఇతరులను పీడించడమే అధర్మం. సత్యం వద ధర్మం చర, సత్యాన్ని పలకండి, ధర్మాన్ని ఆచరించండి. ఇది మనకి హిందూ సనాతన ధర్మం చెబుతున్నటువంటిది. అలాగే సాయినాథులు వారి దగ్గరకు మనకు వెళ్ళినందువలన లభించేటువంటి కార్యసిద్ధి, చిత్తశుద్ధి, స్థిరబుద్ధి, జ్ఞానసిద్ధి, ఈ నాలుగింటి యొక్క సాధనకి మనం ప్రయత్నిస్తూ ఉంటాం. అదే మనం సాగించేటువంటి సత్యయానం. ఈ సత్యయాన మార్గంలో మనందరం కలిసి ముందుకు సాగుతూ ఉన్నాం. కాబట్టి మనందరం బాబా అనుగ్రహంతో మరింత సత్యాన్ని తెలుసుకొని ఆ సత్యానికి దగ్గరవుతూ ధర్మబద్ధమైన జీవితాన్ని గడపాలని ఆశించుకుంటూ ముగించుకుంటూ ఉన్నాము. అందరూ నాతో పాటు పలకండి. సర్వే జనా సుఖినో భవంతు,
సర్వే జనా సుఖినో భవంతు.
లోకా సమస్తా సుఖినో భవంతు,
లోకా సమస్త సుఖినో భవంతు.
సమస్త సన్మంగళాని భవంతు,
సమస్త సన్మంగళాని భవంతు.
సత్య దిగ్విజయ ప్రాప్తిరస్తు,
సత్య దిగ్విజయ ప్రాప్తిరస్తు.
ధర్మ దిగ్విజయ ప్రాప్తిరస్తు,
ధర్మ దిగ్విజయ ప్రాప్తిరస్తు.
శాంతిరేవ శాంతిరస్తు.
శాంతిరేవ శాంతిరస్తు.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की, సాయినాథ్ మహారాజ్ की, సాయినాథ్ మహారాజ్ की, సాయినాథ్ మహారాజ్ की.
ఆనంద సద్గురు సాయి నాథ మహారాజ్ కీ జై. జై జై జై.